Welcome to social media show. Social మీడియాలో ఏమేమి ట్రోల్ అవుతున్నాయి, ఏమేమి అంశాలు బాగా ట్రెండ్ అవుతున్నాయి, వైరల్ అవుతున్నాయి, అసలు వాటికి మనం చెప్పాల్సింది ఏంది, భాష్యం ఏంటి అంటే, ఈరోజు ట్రోల్ అవుతున్న సబ్జెక్టు ప్రణీత్. ప్రణీత్ అనేవాడు ఒక ఉమెన్, అది కూడా ఏంటంటే చైల్డ్ అబ్యూజింగ్ లాంగ్వేజ్. అది కూడా ఏంటంటే మీకు చూడండి, ఇది మనము చూపించడానికి వీల్లేదు. ఇది ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఈ వైరల్ అవుతున్న వీడియో అనేది ఎంతమంది చూశారు ఏంటి అనేది ఇది దీని సౌండ్ మనం ఎక్కడ ఆఫ్ చేయాలి?
నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసాం.
ఇది ఒక లక్ష మంది వరకు చూసిన ఒకానొక వీడియో. అయితే ఈ వీడియోలో ఒక తండ్రి కూతురు బెల్ట్తో అతను ఉయ్యాలలాగా చేసి ఆ అమ్మాయిని పట్టుకొని ఆడించాలని ఒక తండ్రి ఒక చిన్న పాపాయిని తన యొక్క కూతుర్ని ఇది చేసుకుంటే వీడు వీళ్ళ స్నేహితులు ముగ్గురితో కలిసి, వీడి పేరు praneeth hanumanthu, ముగ్గురితో కలిసి వీడు ఆ అమ్మాయి మీద డార్క్, అది కూడా వల్గర్ లాంగ్వేజ్, విచిత్రమైన వింత పదాలతో వా ఆ చిన్న అమ్మాయిని ఇది వీడియో చూపిస్తూ చాలా ఘోరమైన కామెడీ. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమనాలి ఏంటి, వాళ్ళిద్దరూ అక్కడ ఎలాంటి కండిషన్లో పొజిషన్లో ఉన్నారు, అక్కడ కనిపించే దృశ్యాన్ని చాలా అసహ్యంగా చిత్రీకరించే యత్నం చేశారు వీళ్ళిద్దరూ ఆడుతూ పాడుతూ, ఈ నలుగురు నవ్వుతూ. ఈ దీని మీద మనం ఎలా అభిప్రాయపడాలి? దీన్ని ముందు సాయిధరమ్ తేజ్ కోట్ చేశాడు, మీ పిల్లల యొక్క వీడియోలు పోస్ట్ చేసే ముందు సోషల్ మీడియాలో జాగ్రత్తగా ఉండండి, కొందరు నీచులు మృగాలు నికృష్టంగా దారుణంగా మిమ్మల్ని ఇది చేస్తారు, దారుణమైన కామెంటింగ్ చేస్తారు, అవి మీరు తట్టుకోలేరు అని. ఇప్పుడు ఇతను తన యొక్క ముగ్గురు స్నేహితులతో కలిసి చేసిన అరాచకం వచ్చి ఇది ఆ తండ్రి కూతుళ్ళ మీద చేసిన ఒకానొక భయంకరమైన కామెంటింగ్. ఈ కామెంటింగ్ ఇప్పుడు దానికి ఇతను మళ్ళీ ఒక ఐఏఎస్ యొక్క కుమారుడు, దీని మీద కొంత గొడవ జరుగుతోంది. సాయిధరమ్ తేజ్తో పాటు నిఖిల్, నిఖిల్తో పాటు మనోడు ఇంకోడు ఉన్నాడు ఫలక్నుమా దాస్, విశ్వక్సేను, వీళ్ళందరూ కలిసి ఒక ఖండం అంటే ఖండించారన్నమాట ఇతని యొక్క యాక్టివిటీని. నువ్వు ఒక చిన్న పిల్ల మీద, ఒక తండ్రి కూతుళ్ళ మధ్య ఉన్న పవిత్రమైన సంబంధం మీద అపవిత్రంగా నువ్వు చేసిన ఒక ఈ డార్క్ కామెడీ అనేది కరెక్ట్ కాదు, ఈ హాస్యము, ఈ వెకిలితనము, ఈ వెకిలి చేష్టలు కరెక్ట్ కాదు అనేది వీళ్ళందరూ చెప్పే మాటలు. కానీ ఈ యొక్క స్టార్స్ వీళ్ళు కూడా ఏం సరిగ్గా మనుషులుగా బిహేవ్ అంటే బెస్ట్ హ్యూమన్ బీయింగ్గా బిహేవ్ చేసిన పరిస్థితులు ఎక్కడున్నాయి అని అడుగుతున్నారు కొందరు. ఇప్పుడు ఇదే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అనే సినిమాలో ఫలక్నుమా దాస్గా పరిచయమైన విశ్వక్సేను ఒక దొంగ, ఒక వ్యభిచారి దగ్గరే డబ్బులు దొంగతనం చేస్తూ బతికే ఒకానొక దొంగ. సరే, అతను క్యారెక్టరైజేషన్లు అలా ఉంటాయి కాబట్టి వాటిని మనం ఏం చేయలేము కాబట్టి ఇలాగే సాయిధరమ్ తేజ్ కావచ్చు, నిఖిల్ కావచ్చు, వీళ్ళందరూ లేనిపోని పోకిరి వేషాలు తెర మీదేసి జనాల్లో ఉన్న ఒకానొక దీన్ని టెంప్ట్ చేస్తున్న వాళ్ళే. వీళ్ళ అంటే ఇప్పుడు ఏం చెప్పబోతున్నాం అంటే వీళ్ళు వెధవలైతే మిగిలిన వీళ్ళని వీళ్ళ వెధవత్వాన్ని ఇచ్చేసేవాళ్ళు ఎవరు, వీళ్ళ ప్రయత్నం ఏంది, వీళ్ళ ప్రయత్నం ఏంది, వీళ్ళని ఎదవలని చెప్పే వాళ్ళ ప్రయత్నం ఏంది అంటే ఇద్దరి ప్రయత్నం ఒకటే, ప్రేక్షకులను ఆకర్షించుకోవడం. దీని బాధ ఏంది, దీన్ని వైరల్ చేయాలి అనేది. ఈ వీడియోని జనం కూడా ఎట్ట తయారయ్యారంటే ఒక మంచి కంటెంట్ని మంచి దీంతో చెప్తే చూడడానికి రెడీగా లేరు. రాంగ్ కంటెంట్ని రాంగ్ యాటిట్యూడ్తో చెప్పడానికి, రాంగ్ వాయిస్ ఇచ్చి చెప్పడానికి మాత్రమే జనాలు చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీకు రెండు మూడు ఉదాహరణలు చూపిస్తా చూడండి. చాలామంది దీన్ని వీళ్ళు ఎదవలు అని చెప్పడాన్నే ఎక్కువగా కరెక్ట్గా భావిస్తున్నారు. కానీ ప్రేక్షకులు తప్పు లేదా అంటున్నాను నేను. ప్రేక్షకులు అనేవాళ్ళు చాలా ఘోరంగా ఇది చేస్తున్నారు. మంచిగా చెప్తుంటే ఇంటల్లా. మీకు చూడండి, దీనిలోనే ఒక రెండు మూడు వీడియోలు చూపిస్తా, వాటికి ఎలాంటి పేర్లు పెడితే జనం ఎలా రియాక్ట్ అయ్యారు అనే దాని మీద మీరు చూడండి. ఎప్పుడు చూడండి సరికొత్త డిజైన్లు అంటే చూసింది ఎంత, మూడు వ్యూస్. సరే మీకు చూపిస్తా చూడండి. అంటే చక్కగా ఇదో ఈమె జైల్లో పెట్టి చిప్పకూడు తినిపిస్తా ప్రణీతికి మంత్రి సీతక్క మాస్ వార్నింగ్. ఎంతమంది చూశారు? నలభై ఎనిమిది మంది. అంటే మంచి కదా అక్కడ చెప్తుంది. మీకు చూపిస్తూ ఉండండి.
ఏ వీడియోస్ పోతున్నాయి అనే దానికి మన దగ్గర ఏంటంటే ఆ వీడియోస్ పలానా కిలుకుడుగా ఉన్న వీడియోసే పోతున్నాయి, రాంగ్ ఎలిమెంట్గా పెట్టిన వీడియోసే పోతున్నాయి. ఆ పరిస్థితులు ఏమాత్రము బాగలేవు వీటిలో. అంటే యూట్యూబ్లో చూసే వాళ్ళ యొక్క దృక్పథము, నేపథ్యము అనేది ఘోరంగా ఉందన్నమాట సిచ్యువేషను. అది నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. ఇదో చూడండి, ఏం పేరు పెడితే సరే, దీన్ని సరిగ్గా చూడలేదు అనుకోండి. ఇతనిదైతే ఇదే ఛానల్లో ఏ ఎనిమిది లక్షల పైన చూశారు. వీడు రొట్టిగాడు, వాడు అంటాడు నేను బూతులు మాట్లాడబోతున్నాను, నన్ను ఎవరు చూస్తారు అక్క అని అడుగుతాడు. వీడిది ఫేస్బుక్లో వన్ మిలియన్ దాటింది. అంటే నేనేం చెప్పడానికి ట్రై చేస్తున్నానంటే జనం కూడా చూసేవాళ్ళు కూడా సరిగ్గా ఉన్నది సరిగ్గా చూడట్లేదు. ఇది చాలా పెద్ద ప్రాబ్లం, చాలా పెద్ద ప్రాబ్లం. ఇది కరెక్ట్ కాదు. జనము మంచి చెప్తే చూడటం లేదు అనేదే మన దగ్గరున్న మెయిన్ మోటివ్ సబ్జెక్టు. రాంగ్గా ఉన్నదాన్నే చూసి వాళ్ళు దాన్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దాన్ని సరిగ్గా ఉన్నదాన్ని అసలు టచ్ చేయట్లా. చూడండి చూడండి ఈమె వీడియోస్ పోర్న్ సైట్స్లో ఎందుకున్నాయి, ఇంత ఇంతకీ అది ఏ సైట్ అంటే అని ట్రై చేయాల్సి వస్తుంది. ఆ విధంగా పేర్లు పెడితేనే జనం టెంప్ట్ అవుతున్నారు. ఎస్ఈఓలకి అసలు జనాన్ని ఎలా అట్రాక్ట్ చేయాలో అర్థం కాని దుస్థితి ఏర్పడింది. దీంతో vulgar commenting, vulgar titling, vulgar everything అనేది ఈ యూట్యూబ్ని లేకపోతే ఈ ప్రపంచాన్ని అట్రాక్ట్ చేయడం కోసం వాడుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అది చాలా పెద్ద మిస్టేక్. ఈ అమ్మాయి చూడండి, చేతిలో చిన్న బిడ్డను పెట్టుకొని సిగరెట్ పెట్టుకొని దగ్గుతున్నా కానీ ఆ సిగరెట్ పొగకి, ఇదంతా దేనికోసం? సోషల్ మీడియాలో ఇలాంటి రాంగ్ ఎలిమెంట్ని ఇస్తుంటేనే జనాలు చూసే పరిస్థితి కనిపిస్తుంది. ఒక దగ్గర అయితే బెడ్రూమ్ని లైవ్ పెట్టేశారు. అది ఏం లేదు, వాళ్ళిద్దరూ శృంగారంలో ఇంటిమసీ అంటారు దాన్ని, ఒక విత్ ఇన్ the circles లో అంటే నాలుగు గోడల మధ్య జరిగేదాన్ని బట్టబయలు చేస్తున్నారు. అట్టయితే ఇదో విదేశాల్లో రోజా కూతురు చేసిన పనికి ఏం చేసిందో అని జనం చూడడానికి అట్లా టైటిల్ పెట్టాలి. చూడండి, అది అరవై వేలు పోయింది. ఇంకా ఇలాంటివి మంచిగా ఇప్పుడు జ్యోతిష్యం ఇలా చేస్తే పిల్లలపై ఉన్న ఎంత నరదిష్టి అయినా పోద్ది. ఎంతమంది చూసారు? అరవై ఏడు మంది. అంటే ఇక్కడ చెప్పడానికి వస్తుంది ఏంటంటే వీళ్ళకి రాంగ్గా పెట్టిన దాన్నే చూడండి, క్షమించి వైఎస్ఆర్ ఇట్లు ఎన్టీఆర్ ఎంతమంది చూసారు? ఏడు వందల మంది కూడా చూడాల. అంటే ఏంది, మంచిగా పెట్టి జాగ్రత్తగా మనం పువ్వమ్మ పత్రమ్మ అదమ్మ ఇదమ్మ పవిత్రంగా అదమ్మ అని మంచి వాక్యం చెప్తే వాడికి ఎక్కదు. ఎంతమంది చూశారు? షుగర్కి చెక్ పెట్టే విధానము చూడమని. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే ఓవరాల్గా పబ్లిక్ యూట్యూబ్ని కానీ నెట్ని కానీ చూడ్డానికి శివాజీ జర్నలిస్ట్ సాయం లేపేసేందుకు సుపారీ, వీళ్ళ మధ్య అసలు గొడవ ఏంటి? సుపారీ అంటే ఏదో వాడిని టెంప్ట్ చేయాలి, అప్పుడే చూస్తున్నాడు వాడు. సరిగ్గా ఉన్నదేది చూడటంలా, మంచిగా ఉన్నదేది చూడటంలా. అదే ఇక్కడ వాళ్ళని ప్రేరేపిస్తుంది అని చెప్పడానికి నేను చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని చూపిద్దామని. ఇంకోటి కూడా ఉంది, అనసూయకు సంబంధించి ఒకటి ఉంది. జనాలు చూడండి ఏవేవో ట్రిక్కులు ప్లే చేయాల్సి వస్తుంది. ఆయన పవిత్రమైన మాలేస్తే, దీక్ష చేస్తే దానికి పోయి ఒక వల్గర్గా ఏదో టిపికల్గా ఉన్న టైటిల్ పెడితేనే, అంటే జనం దృష్టిని ఆకర్షించడానికి పడుతున్న పాటల్లో భాగంగా వీళ్ళందరూ రకరకాల విన్యాసాలను బూతుని తీసుకొచ్చి బయటపడేస్తారు. ఇకపోతే దో అనసూయ ఇది రెండు మూడు అంగుళాలు ఉంటుంది చూస్తే నాకు అంటే ఏంది అది, దాన్ని అరవై వేల మంది చూశారు. అంటే ఇక్కడ ఏంటంటే జనాన్ని అట్రాక్ట్ చేయడము అని జనం అటు తగలబడ్డారు. ఇప్పుడు యూట్యూబ్ని కానీ సోషల్ మీడియాని కానీ వాడు ఏదో ఒక element, bad element, negative element ఉంటే తప్ప చూడడానికి వీళ్ళే దుస్థితిలో తీసుకొచ్చి ఈ రోజున పెడితే వాళ్ళు ఆ విధంగా కాకపోతే ఎలా ఉంటారు? దీని తప్పు ఎవరిది? జనం చూసే జనంది కాదా? ఇప్పుడు ఇప్పుడు ఇదే సోకాల్డ్ మనోడి పేరు ఏం పేరు, సాయిధరమ్ తేజీ, నిఖిల్, వాళ్ళందరూ ఏం సినిమాలు చేస్తున్నారు? సరే ఓకే, ఏం మెసేజ్ ఇస్తున్నారు ఆయా సినిమాల ద్వారా? ఆ పాటలు ఏంటి, ఆ యాక్టివిటీస్ ఏంటి? ఇప్పుడు బేబీ సినిమా తీశారు వీళ్ళేగా, సినిమా వాళ్ళేగా అందరూ కలిసి. దానిలో పోలీసులే ఒక్కసారి ఉలిక్కిపడ్డారు, ఏంది సిటీలో డ్రగ్స్ ఇంత భయంకరంగా విరివిగా దొరుకుతున్నాయని నోటీసులు ఇచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ పాటలు పిచ్చి పిచ్చి పాటలు, రకరకాల బూతు అర్థాలతో వచ్చే పాటలు, ఇవన్నీ ఏంది జనం అలాగైతేనే చూస్తారన్న ఒకానొక భయానకమైన వాతావరణం ఏర్పడడంతో ఈరోజు ప్రణీత్ అనేవాడు ఈరోజు వాడి యొక్క స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఈ విధమైన బూతు కామెడీకి ఇదండి బూతుకి తెగబడాల్సి వస్తుంది. వాడు ఆ తర్వాత క్షమాపణ చెప్పాడు, అరెస్ట్ అయ్యాడు ఆ వాటికి. కానీ దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి? ఇప్పుడు యూట్యూబ్ని కంట్రోల్ చేయాలి, యూట్యూబ్లో చూసే వాళ్ళని కంట్రోల్ చేయాలా, యూట్యూబ్లో కంటెంట్ని కంట్రోల్ చేయాలా? వీడు శుద్ధపూసల్లాగా పెద్ద పద్ధతిగా పెడుతుంటే యూట్యూబ్లో జనం చూడటం లేదు. ఎందుకు చూడటం లేదు అంటే ఫస్ట్ మనలోనే ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం అంటే చూసేవాళ్ళ ప్రేక్షకుల్లో ఉన్న ప్రాబ్లమే ఈరోజు ఇంత పెద్ద సమస్యగా తీర్చిదిద్దబడింది. అదే ఎక్కడికో వెళ్ళింది. ఇప్పుడు ఆడెక్కడో మియాపూర్లో వాడెవడో తన కూతుర్ని అత్యాచారం హత్యాచారం చేశాడు. వాడు ఎక్కడి నుంచి చేశాడు రా నాయన అంటే, వాడు ఎక్కడి నుంచి చేశాడు అంటే పోర్న్ సైట్స్ చూసి. పోర్న్ సైట్స్లో ఏముంటుంది, మదరు సన్ను ఫాదరు డాటరు అని ఉంటాయి. అవన్నీ వాటన్నిటి యొక్క ఇదంతా ఇంటర్ సర్కిల్ ఇంటర్ సర్కిల్ ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళొకళ్ళు. ఇప్పుడు ఇప్పుడు చూడండి, నేను ఎందుకు ఇంత తలబాదుకున్నానంటే ఇది పైకి కనిపించినంత ప్రణీతే వెధవా, విలన్, వేస్ట్ గాడు, వాణ్ణి మనం ఉరిశిక్ష చేయాలి అని చెప్పినంత ఈజీగా లేదు. ఇప్పుడు పోర్ను పోర్నుంది, దాని మీద నుంచి ఒకడు చూస్తాడు, చూసి వాడు వావి వరుసలు లేకుండా వ్యవహరిస్తున్నాడు, లేని వ్యవహరిస్తున్నాడు. అక్కడి నుంచి వాళ్ళని చూసి అలాంటి వాళ్ళని చూసి ప్రణీత్ లాంటి వాళ్ళు లాంటి వాళ్ళు దాన్ని జనరలైజ్ చేయడం జనరలైజ్ చేయడము, ఈజీ కామెంటింగ్ ఈజీ కామెంటింగ్ చేయడము, తండ్రి కూతుళ్ళు వా తల్లి కొడుకు అవి లేకుండా పోవడం, ఇంటర్లింక్డ్. అసలు ఫస్ట్ సినిమాలది ఒక ప్రభావం, సినిమాలు సినిమా, ఇకపోతే వెబ్ సిరీసు వెబ్ సిరీసు ఇవి పద్ధతిగా రామాయణ మహాభారతాలు తీస్తుంటే చూస్తూ వస్తున్నారా? దీనిలో బూతే బూతు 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 బూతు, దీనిలో బూతు. ఏది ఏది శుద్ధంగా ఉందని ఈరోజు ప్రణీ ప్రణీతినొక్కనే కూర్చొని విలన్ చేయాలి ఈ సమాజానికి? సరే, ఇప్పుడు పవిత్రమైన తండ్రి కూతుళ్ళ సంబంధాన్ని కూడా వికిలిగా కామెడీ చేయడానికి వాడు ప్రయత్నం చేయడాన్ని నేను ఒప్పుకోను, నేను కూడా ఒప్పుకోను, ఎవడు ఒప్పుకోడు. బట్ అయితే మిగిలినంతా కూడా కరెక్ట్ అయిందా? అసలు ఫస్ట్ ప్రేక్షకులు సరిగ్గా ఉన్నారా? వాళ్ళు నెగిటివ్ ఉంటేనే చూడడం అనే అలవాటుని వాళ్ళు ఎందుకు చేసుకున్నట్టు? ఈరోజు మన దగ్గర మంచి పాటలు ఏవంటే కెవ్వు కేక, ఆ అంటే అమలాపురం, ఇంకా ఇలాంటి చాలా దారుణమైన పాటలు. మంచి పాటలు ఎక్కడ చూస్తున్నారు?
అసలు ఏదన్నా ప్రోగ్రాం పెడితే ఇలాంటి రికార్డింగ్ డ్యాన్సులు అంటే మనిషిలో ఉన్న ఒక నెగిటివ్ డార్క్ సైడ్ని కెలకడము అనేది ఒక హ్యాబిటేషన్గా జనరలైజ్ అయిపోయింది. ఏది తప్పు కాదు అనే వరకు వచ్చేసారు. ఈ వచ్చేసిన వాళ్ళని మళ్ళీ తిరిగి వెనకెట పంపించాలి. అసలు ఫస్ట్ వీళ్ళని ఎంకరేజ్ చేస్తుంది ఎవరు? ఇదే ప్రణీత్ అనేవాడికి లక్ష ఎనభై వేలు, సుమారు లక్ష ఎనభై వేల మంది ఫాలోయర్స్ ఉండడం కాకుండా వాడు ఏమంటున్నాడంటే, నేను ఇలాంటి బూతు తరహా హాస్యాన్నే పలికిస్తాను, నన్ను ఎవడు ఫాలో అవుతాడు వాడిని కండి అని చెప్పి వాడు ఎక్కడి వరకు వచ్చాడు? అమ్మా నాన్న దగ్గర నుంచి, తండ్రి కూతురు దగ్గర నుంచి, అమ్మా కొడుకుల దగ్గర నుంచి వచ్చేసాడు. అక్కడి వరకు వచ్చేసాడు, తండ్రి కూతురు దగ్గరకు వచ్చేసాడు. దాన్ని కూడా వాడు జనరలైజ్ చేస్తున్నాడు. దాన్ని ఎవడు ఎంకరేజ్ చేస్తున్నాడు? లక్ష ఎనభై వేల మందిని అందరిని తీసుకుపోయి అరెస్ట్ చేయాలి కదా, వాడిని ఒక్కడిని అరెస్ట్ చేస్తే కుదరదు కదా. ఇప్పుడు షేర్ కొట్టినా కానీ నేరమే ఒక రాంగ్ కంటెంట్ని, అది ఇంకొకరిని పోయి ఎక్స్పోజ్ చేయకూడదు. ఇప్పుడు ఈ రోజున ధూమపానము మద్యపానము నిషేధము అని అంటున్నారు, ఆరోగ్యానికి హానికరం అంటున్నారు. డ్రగ్స్ గంజాయి కూడా ఆరోగ్యానికి హానికరం, బెట్టింగ్ హానికరం, వైలేషన్ ఆఫ్ అంటే పిల్లలు, మహిళలు, ఇకపోతే వృద్ధులు, వాళ్ళ మీద దాడులు చేసే దృశ్యాలు చూపించకూడదు, అసలు నిందితుడి యొక్క ముఖమే చూపించకూడదు. ఇవన్నీ ఉన్నాయి. వాటిని ఎవరు ఫాలో అవుతున్నారు? మీరు మీర్జాపూర్ లాంటి వెబ్ సిరీస్లు చూస్తే తలకాయ నేరుగా అటు కోసేస్తూ ఉంటాడు, ఆడపిల్లల్ని ఎవరినో కొడుతూ ఉంటాడు, అది తప్పు కదా. ఇవన్నీ ఓపెన్ అయిపోయేసరికి వీళ్ళందరూ కూడా ఈ విధంగా విచ్చలవిడిగా తయారైపోయి ఈరోజు సమాజానికి చీడ పురుగుల్లాగా పట్టి పీడించాల్సి ఉంది. అలాంటి వాళ్ళని మనం తయారు చేస్తున్నాం అట్ట ఎంకరేజ్ చేసి చేసి. నువ్వు అలా క్లిక్ కొట్టావంటే ఒక నెగిటివ్ మీద ఉన్నది వాడిని ఎంకరేజ్ చేసినట్టే. వాడు ఏమనుకుంటాడు, దీన్ని ఎక్కువ మంది చూస్తున్నారు, నేను ఇదే చెప్పుకుంటూ తిరుగుతాను అంటాడు వాడు. అది నేను చేసినా, ప్రేమ చేసినా, ప్రపంచంలో ఏ దరిద్రుడు చేసినా ఒకటే తప్పే అనేది నేను చెప్పడానికి చాలా తీవ్రంగా ప్రయత్నం చేశాను. దీనిలో ఏదన్నా వయల్ దీని యొక్క భావాన్ని అర్థం చేసుకోండి. ఎవడు ఇక్కడ శుద్ధపూసలు కాదు. దీన్ని వెలికి తీసిన సాయిధరమ్ తేజ్, ఇతర హీరోలు, వాళ్ళు చేస్తున్న పాత్రలు, వాటిల్లో ఉన్న నెగిటివిటీ, సమాజానికి అవి ఏమి మెసేజ్ని ఇస్తున్నాయన్న ఒక ఆలోచన లేకపోవడం, వీడిని హైలైట్ హైలైట్ అయిన ఈ ప్రణీత్ గాడు, వీడిని ఫాలో అవుతున్న వాళ్ళు, వీడితో పాటు ఆ ముచ్చట్లు పంచుకున్న ఆ ముగ్గురు, అసలు వీళ్ళందరినీ ఇప్పుడు ఆ లక్ష మంది చూశారు వాళ్ళు, వీళ్ళందరూ కూడా నెగిటివిటీని ఓవర్గా ఇష్టపడ్డము, టచ్ చేయటము, అదేముందో తెలుసుకుందామన్న ఆసక్తి ఆతృతను ప్రదర్శించడము, పాజిటివ్గా ఉన్న దాన్ని దేన్ని పట్టించుకోకపోవడం వల్ల వచ్చిన అతిపెద్ద సమస్య ఇది. మనం అంతా కలిసి ప్రణీత్ లాంటోడు ఒకడే కనిపించినోడు, కనిపించని కొన్ని వందల వేలు లక్షలు కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఈ రోజున తుదముట్టించాలి అంటే ఫస్ట్ ప్రేక్షకుడు తన యొక్క పందా మార్చుకోవాలి, చూసే విధానం మార్చుకోవాలి.
మేము చేసినది అదేదో సినిమాలో పాతాళ భైరవి ఉన్నది, మనం చేయునది జనం చూడటమా, జనం మెచ్చినది మనం చేయటమా అని. మనోళ్ళు రెండో కేటగిరీలో ఉన్నారు. జనం ఏది లైక్ చేస్తారు, ఏది ఇష్టపడతారు చూసి మనం చేద్దాం అని అనుకుంటున్నారు. అక్కడ కొడుతుంది దెబ్బ. That's it.